నమస్కారం, JP News కు స్వాగతం. మాజీ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శనివారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ A.P.PCC అధ్యక్షులు షర్మిలమ్మ నిర్ణయాల వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టం వాటిల్లిందని ఆరోపించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నాలుగైదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఓట్లు కొన్నారని ఆరోపించారు. A.P.PCC అధ్యక్షురాలు షర్మిల సీనియర్లను సంప్రదించకుండా అభ్యర్థులకు టికెట్లు కేటాయించడం వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి నష్టం వాటిల్లుతుందని జోస్యం చెప్పారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పూర్తి పనులు తీసుకొస్తామన్నారు. అదేవిధంగా తిరుపతి రాజధానిగా చేసేందుకు నాయకులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడు నాలుగు అంశాల గురించి మాట్లాడేదానికి వెంకటగిరికి రావడం జరిగింది. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. కారణం అధిక ధరలు, నిరుద్యోగం, పన్నులు, గ్యాసు, పెట్రోలు, డీజిలు ఈ ధరలన్నీ పెరిగిపోవడం వల్ల ప్రజల్లో గొప్ప అసంతృప్తి మొదలైంది. ఈ అసంతృప్తికి తోడుగా మోడీ వ్యతిరేక పవనాలు బాగా కనిపించాయి. పువ్వు గుర్తంటేనే కోప్పడే పరిస్థితి వచ్చింది. నేను ఇది బాగా స్పష్టంగా గమనించాను. నరేంద్ర మోడీ పతనం ప్రారంభమైంది. ఆయన జంబాలకు చెప్పుకుంటున్నాడు నాలుగు వందల సీట్లని. ఆయనకి రాబోయేది నా అంచనా నూట యాభై సీట్లు. మరి కాంగ్రెస్ పార్టీకి నూట యాభై సీట్లు పైనే వస్తున్నాయి. దక్షిణ రాష్ట్రాల్లోనే వంద సీట్లు వస్తున్నాయి. మరి ఉత్తర భారతదేశంలో కూడా సీట్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటి కార్యక్రమం Mannavaram bell factory. Bell factory పనులు ఆగిపోయినాయి. మన్మోహన్ సింగ్ పద్నాలుగు సంవత్సరాల క్రితం పునాది రాయి వేశాడు. ఈరోజు అది అనాది రాయిగా తయారు చేసి పెట్టింది భారతీయ జనతా పార్టీ. దాన్ని మళ్ళా తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి వెంకటగిరి పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచన. రెండోది, నేను క్రితంలో రాపూర్ నుంచి ఏర్పేడు దాకా ప్రభుత్వ భూములు ఉన్నాయి.
రాపూరు నుంచి ఏర్పేడు దాకా ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి అమరావతిని చంద్రబాబు అన్నాడు, మరి విశాఖపట్నం అని జగన్ బాబు అన్నాడు. మరి నా దృష్టిలో మరి తిరుపతి రాజధాని నగరం అయితే బాగుంటుంది, మన ప్రాంతం అభివృద్ధికి వస్తుంది అన్నది నా ఆలోచన. ఇది సొంత ఆలోచన. ఇది దీని విషయంలో నేను ఖచ్చితంగా హైకమాండ్తో, కాంగ్రెస్ హైకమాండ్తో మాట్లాడతాను, మిగిలిన అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడతాను. క్రితంలో మరి కొన్ని రాజకీయ పార్టీలు చేరి అమరావతి బేష్ అని అన్నారు. ఈరోజు అమరావతి ఈరోజు ఏమైపోయిందో, భూములు ఉన్నాయో లేదో నాకు తెలియదు. అన్ని రాజకీయ పార్టీలతో నేను మాట్లాడి ఖచ్చితంగా తిరుపతి రాజధాని అయితే బాగుంటుందన్న విషయాన్ని నేను మళ్ళా వాళ్ళకు విశదీకరిస్తాను. నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ, మా పార్టీలో కూడా కొంతమంది తిరుపతి రాజధానికి వ్యతిరేకించారు. రాయలసీమ వాళ్ళే, వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. ఎన్ని ఏదైనా తిరుపతిని కొరకు నా ప్రయత్నం, సర్వ ప్రయత్నాలు చేస్తాను. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు కూడా ప్రారంభించేదానికి ప్రయత్నాలు చేస్తానని తెలియజేస్తూ, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో జగన్ వ్యతిరేక పవనాలు బాగా స్పష్టంగా కనిపించాయి. ఎందుకు కనిపించాయి అని అంటే ఒకటే ఒక కారణం, మరి పోస్టల్ బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్లో ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపు తొంభై తొమ్మిది శాతం జగన్కు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. పార్లమెంట్లో కూడా పార్లమెంటు కూడా మోడీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి వేశారు. ఇది మా సంకేతం, ప్రజానాడి. తప్పనిసరిగా జగన్ బాబు కూడా పోవడం ఖాయం. కానీ జగన్ బాబు ఒక పని చేశాడు. ఎక్కడో ఈ డబ్బు నాకైతే తెలియదు. ఒక్క గూడూరు రిజర్వ్డ్ సీట్లోనే నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టాడు. పక్కనే ఉన్నటువంటి కాళహస్తిలో ఎనభై కోట్లు ఖర్చు పెట్టాడు. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టాడో నాకు తెలీదు. మరి మొత్తానికి రాష్ట్రం మొత్తం మీద నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అంత పెద్ద కాంగ్రెస్ పార్టీ, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ దేశం అంతా కలిపి జగన్ ఖర్చు పెట్టిన దాంట్లో ఐదు శాతం ఖర్చు పెట్టలేకపోయినాం మేము. ఇది పరిస్థితి. మరి ఒక తిరుపతి నియోజకవర్గంలోనే జగన్ మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఎక్కడి నుంచి తెచ్చాడో మహానుభావుడు. దానికి మాత్రం నాకు ఒక సంతోషం. ఏది ఎట్టాగైనా కూడా ఎవరు చేయలేని పని డబ్బు సాధించి ఎట్టయితే నేను ఓట్లు బాగా కొనుక్కున్నాడు. మరి పోలీసుల సహాయం కూడా బాగా అందింది రెండు పార్టీలకి. పోలీసులు ఇప్పుడు ఓట్లు కొంటా ఉంటే పోలీసులు పోయి పట్టుకోవాలి, జర్నలిస్టులు పోయి ఫోటోలు తీయాలి. మరి ఆ పార్టీ వాళ్ళు పోయి రచ్చ చేయాలి, ఈ పార్టీ వాళ్ళు పోయి రచ్చ చేయాలి. రచ్చ ఎక్కడా లేదు, ఎవరి పైన వాళ్ళు చేసుకుంటూ పోయారు. ఒకరు పొద్దున పంచితే ఇంకొకరు సాయంకాలం పంచుకుంటే హాయిగా పనిచేశారు. మరి ఎక్కడ సమస్య లేకుండా పోలీస్ స్టేషన్లో పోలీసులు కూడా బయటే అడుగు పెట్టలా. ఏమి వాళ్ళ వాళ్ళకి వచ్చేసింది, వాళ్ళకి రావాల్సింది. ఈ పార్టీ వాళ్ళు ఒక ఐదు లక్షలు ఇస్తే ఆ పార్టీ వాళ్ళు ఒక ఐదు లక్షలు ఇస్తే చాలురా బాబు, ఈ ఈ పది పదిహేను రోజులకైనా వాళ్ళు తృప్తి పడిపోయారు. ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అని పేరుకే కానీ మోడలు లేదు, కోడు లేదు, కాండక్ట్ లేదు. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక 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 డిపార్ట్మెంట్గా తయారైంది. మరి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అధికారులు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఈవీఎంల గతి ఎవరికీ తెలియటం లేదు. ఎవరు దొంగోట్లు వేసుకుంటున్నారు, ఎవరు ఈవీఎంలు మారుస్తున్నారు, ఏం జరుగుతుంది అయోమయంలో ఉంది ఈరోజు ప్రజాస్వామ్యం. ఓట్లు కొనుక్కునే దానికి ఎందుకయ్యా పోలింగ్ డేటు, ఓ ఎలక్షన్ కమిషన్, ఎందుకయ్యా ఈ వ్యవస్థలన్నీ? అవినీతిమయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బయటపడి బాగా మంచి రోజులు వస్తాయని ఆశిస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీ గురించి కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. షర్మిలమ్మ పిసిసి అధ్యక్షురాలు అయ్యారు, మేమందరం సంతోషపడ్డాం. మరి పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆయమ్మ అదేందో ఇది ఇది రాజశేఖర్ వస్తాయని ఆశిస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీ గురించి కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. షర్మిలమ్మ పిసిసి అధ్యక్షురాలు అయ్యారు, మేమందరం సంతోషపడ్డాం. మరి పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ఆయమ్మ అదేందో ఇది ఇది రాజశేఖర రెడ్డి పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ, ఇది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్. ఇది ఈ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై ఐదు సీట్లు ఆమె ఇష్టం వచ్చే వాళ్ళకి ఇచ్చుకుంది, ఇరవై ఐదు లోక్సభ సీట్లు ఆమె ఇష్టం వచ్చే వాళ్ళకి ఇచ్చుకుంది. మరి సీనియర్లు ఆమె సంప్రదించలేదు. మరి ఆ ఏదో రాజకీయ వ్యవహారాల కమిటీ అని ఒకటి ఉంటే ఆ కమిటీని కూడా పట్టించుకోలేదు. ఏదో మేము కూడా చూసి చూడనట్టున్నాం. ఆమె చేసింది మంచి పని కాదు అది. తిరుపతి లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఐదుగురు ఆమె ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటే మేమేం చేయాలా? ఎదుర్కొండేది తప్పు ఆమె చేసింది. ఈ తప్పులు ఆమె భవిష్యత్తులో చేయకుండా ఉండాలి. ఆమె వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం వస్తుంది అనుకున్నాము ఈ అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ వైభవం రాలేకుండా పోవడానికి ఆమె అనుసరించిన విధానాలే పొరపాటు. మాట్లాడితే నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటది, మాట్లాడితే రాజశేఖర రెడ్డి బిడ్డ అంటది, లేకపోతే నేను పులి కడుపులో పులే పుడుతుంది అంటది, లేకుంటే మా చిన్న ఆయన చంపేశానంటది. ఎవరికి కావాలి వాళ్ళు చిన్న ఆయన? ఎవరు పులి కడుపులో పులే పుట్టింది అనుకున్నాం, ఎవరికి కావాలి ఈ పులి?
ఇది కాదు, ఇందిరాగాంధీ చేసినటువంటి భూ సంస్కరణలు, మన్మోహన్ చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు, ఇందిరాగాంధీ భూ సంస్కరణ వల్ల పేదోళ్ళు బాగుపడ్డారు. మరి మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల వల్ల దేశంలో ఈరోజు ఆర్థికంగా బాగా బలోపేతమైన వేల వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఇందిరాగాంధీ దేశం కొరకు ప్రాణత్యాగం చేసింది, రాజీవ్ గాంధీ దేశానికి ప్రాణత్యాగం చేసింది. వంద సంవత్సరాలు పైబడి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని గురించి ఆయన ఒక్క మాట చెప్పకుండా నేను రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి మా చిన్న ఆయన చచ్చి, మా బాబాయ్ చచ్చిపోయాడు, మా బాబాయ్ పులి కడుపులో పులే పుడుతుంది. ఈ మాటలు తప్పించి కాంగ్రెస్ చరిత్ర గురించి చెప్పకపోవడం అనేది గమనార్హం. ఆ అమ్మ మార్చుకోవాలని చెప్పి నేను నేను పత్రికా మూలకంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని మేము తీసుకొస్తామని తెలియజేస్తూ, మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగటం మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.